హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ దీక్ష చేస్తానని చెప్పగానే పంతులు గారు, బాబు ఇది చాలా కఠినమైన దీక్ష, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఎరుపు రంగు చీరను ధరించాలి అని చెప్పి మగవారైనా సరే ఈ విధంగానే ఈ పూజను చేయాలని పంతులు గారు చెప్పడంతో, అయితే నియమాల ప్రకారం నేను కూడా ఎర్ర చీరను కట్టుకుంటాను పంతులు గారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో పంతులు గారు, ఈ రోజుల్లో ఇటువంటి గుర్రాన్ని నేను చాలా అరుదుగా చూస్తున్నాను బాబు, ఖచ్చితంగా నీ సంకల్పం గొప్పది కాబట్టి నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి పంతులు గారు గగన్తో అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్కి చీర కట్టి పూజకు శారద అన్నీ కూడా సిద్ధం చేస్తుంది. ఇక గగన్ భూమి కోసం అని చెప్పి అత్యంత కఠినమైన దీక్ష చేస్తూ ఉండడంతో, వీడేంటి అపూర్వ ఇలా ఉన్నాడు, ఆ అమ్మాయి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు, వీళ్ళిద్దరి ప్రేమ అంత గొప్పదా అని చెప్పి సుజాత గగన్ని పొగుడుతూ ఉంటుంది. పిన్ని, వాడు పూజ మొదలు పెట్టొచ్చు కానీ పూర్తి చేయలేడు, కాసేపట్లో ఏం జరుగుతుందో చూడు అని అపూర్వ రౌడీకి ఫోన్ చేసి అర్జెంటుగా గుడికి రమ్మని చెబుతుంది. ఇక పంతులు గారు చెప్పినట్టుగా గగన్ ఎర్ర చీరను ధరించి రెండు చేతులలో రెండు దీపాలు పెట్టుకొని ఇక అలా తల మీద కూడా ఒక దీపాన్ని వెలిగించుకొని నూట ఒక్క ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇక నూట ఒక్క ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు ఎట్టి పరిస్థితుల్లోనూ చేతిలో ఉన్న దీపాలు, తల మీద వెలిగించిన దీపం ఇవన్నీ కూడా నేలపాలు అస్సలు అవ్వకూడదని, అలా అయితే దీక్ష భగ్నమయ్యి మంచి జరగకపోగా చెడు జరుగుతుందని పంతులు గారు గగన్ని హెచ్చరిస్తూ ఉంటారు. ఇక దాంతో గగన్ పంతులు గారు చెప్పినట్టుగానే ఆ దీపాలను జాగ్రత్తగా పట్టుకొని అలా నూట ఒక్క ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. మరోపక్క హాస్పిటల్లో భూమికి ముంబై డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. శరత్చంద్ర హాస్పిటల్లో అలాగే ఒక చోట కూర్చొని కుప్పకూలి భూమి బతకాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. ఇక గగన్ అలా నడుస్తూ ఉండగా అపూర్వ ఒక రౌడీని గుడికి పిలిపిస్తుంది. రే, ఇక్కడ చాలామంది జనాలున్నారు, మనం వాళ్ళందరి ముందు వాడి పూజను అడ్డుకోలేము, కాబట్టి నువ్వు ఒక పని చేయి, గాజు సీసాలను వాడు నడిచే దారిలో పగలగొట్టు, కాళ్లకు గాజు ముక్కలు గుచ్చుకుని రక్తం కారుతూ ఉంటే అప్పుడు వాడు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు, అలా వాడి దీక్ష భగ్నం అవుతుంది అని చెప్పి అపూర్వ రౌడీకి చెబుతుంది. దాంతో అలాగే మేడం అని చెప్పి అతను అపూర్వ చెప్పినట్టుగానే గగన్ నడిచే దారిలో గాజు సీసాలను పగలగొడుతూ ఉంటాడు. ఇక గగన్ అలా నూట ఒక్క ప్రదక్షిణలు చేస్తూ అలా ఎదురుగా ఉన్న గాజు ముక్కల మీద అడుగు వేస్తాడు. ఆ గాజు ముక్కలు గగన్ కాళ్ళల్లో గుచ్చుకోగానే కాళ్లకు రక్తం వస్తూ ఉంటుంది. ఇకప్పుడు శారద అది చూసి విలువిల్లాడిపోతూ ఉంటుంది. నాన్న గగన్ ఏమైందిరా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్ ఏం లేదమ్మా, ఎలాగైనా సరే ఈ దీక్ష నేను పూర్తి చేస్తాను అంటూ భూమితో తను గడిపిన క్షణాలన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకొని, భూమి నువ్వు మళ్ళీ నవ్వుతూ నా ముందుకు తిరిగి రావాలి, అందుకు నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఈరోజు నేను ఈ దీక్షను పూర్తి చేసి తీరుతాను అని చెప్పి అలా గగన్ మనసులో అనుకొని తన చేతుల్లో ఉన్న దీపాలు కింద పడకుండా నూట ఒక్క ప్రదక్షిణలు కూడా చేతుల్లో ఉన్న దీపాలు కింద పడకుండా పూజను పూర్తి చేసి శివుని ముందు అఖండ దీపాన్ని వెలిగిస్తాడు. అలా గగన్ దిగ్విజయంగా పూజను పూర్తి చేయడంతో పంతులు గారు, బాబు నీ సంకల్పం చాలా గొప్పది, అందుకే కాళ్లకు రక్తం పారుతున్నా సరే నువ్వు దీక్షని అస్సలు ఆపలేదు, ఖచ్చితంగా ఆ పరమశివుని అనుగ్రహం నీ మీద ఉంటుంది, మీరు కోరుకున్నట్టుగానే ఆ అమ్మాయి బతుకుతుంది అని చెప్పి పంతులు గారు గగన్ని శారదను ఆశీర్వదిస్తారు. ఇక తన ప్లాన్ ఫ్లాప్ అయినందుకు అపూర్వ ఛ వీడు దీక్షను పూర్తి చేశాడు, అవతల అది బతికేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకడానికి వీల్లేదు, వచ్చిన ఇంత మంచి అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను, హాస్పిటల్లోనే దాన్ని లేపేస్తే ఎలాగూ డాక్టర్లు అది బతకదన్నారు కాబట్టి నా చేతులకు మట్టి అంటుకోకుండా నా పని ఈజీ అవుతుంది అని చెప్పి అపూర్వ భూమిని చంపడం కోసం అని చెప్పి హాస్పిటల్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. గుడిలో ఉన్న నందీశ్వరుడు అపూర్వ మాటలు విని అలా ఆంబోతుగా పరుగు పరుగున అపూర్వ మీదకు దూసుకువచ్చి ఒక్కసారిగా వెనక నుండి కుమ్మేయడంతో అపూర్వ నేల కొరిగిపోతుంది. ఇక సుజాత అపూర్వ వెంట ఆంబోతు పడడంతో భయపడి అక్కడి నుండి పారిపోతుంది. ఆంబోతు అపూర్వని కుమ్మి పడేయడంతో ఇక అపూర్వ నడుం విరగ్గొట్టుకొని నొప్పితో విలవిల్లాడుతూ అక్కడి నుండి పారిపోతుంది. ఆ ఆంబోతేంటమ్మాయి నీ వెంట అలా పడింది? సమయానికి నేను తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది. ఈ వయసులో నిన్ను కుమ్మి పడేసినట్టుగా నన్ను కుమ్మి పడేస్తే ఏకంగా కైలాసానికి పోయి ఉండేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. శివానుగ్రహం కూడా వాళ్ళపైనే ఉన్నట్టుంది, అందుకే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళను ఏమీ చేయలేకపోతున్నాం. ఇదిగో అమ్మాయి, నా మాట విను. అసలే నువ్వు గుడిలో ఇటువంటి ప్రయత్నాలు చేశావు కాబట్టి ఆ నందీశ్వరుడు నీకు ఇటువంటి శిక్ష వేశాడు. కనీసం గుడిలో అయినా ఇటువంటి కుట్రలు చేయడం మానుకో, లేదంటే ఈసారి ఆ దేవుడు నీకు ఎటువంటి శిక్ష విధిస్తాడో అని చెప్పి సుజాత అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, పిన్ని నా నడుం విరిగింది కాబట్టి నిన్ను ఊరికే వదిలేస్తున్నాను, లేదంటే నీ అంతు చూసి ఉండేదాన్ని. ఈరోజు ఏం జరిగినా సరే ఆ భూమి ప్రాణం పోవాల్సిందే అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతను తీసుకొని హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క గగన్, శారద వీళ్ళంతా కూడా దీక్షను పూర్తి చేసుకుని హాస్పిటల్కి తిరిగి వస్తారు. ఆపరేషన్ సక్సెస్ అయిందని డాక్టర్ బయటకు వచ్చి శరత్ చంద్రకి చెబుతూ ఉంటే ఇకప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఆ మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you doctor, thank you so much అని చెప్పి గగన్ సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ, దేవుడు ఉన్నాడమ్మా, మనం చేసిన దీక్ష ఫలించింది. ఈ రోజు నుండి నేను కూడా దేవుణ్ణి నమ్మడం మొదలు పెడతాను. ఇకెప్పుడూ కూడా నువ్వు పూజలు చేస్తూ ఉంటే నేను అడ్డుకోను, నేను కూడా నీతో పాటు పూజలు చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను భూమిని ఒక్కసారి చూడొచ్చా డాక్టర్ అని చెప్పి గగన్ అడుగుతాడు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక్కొక్కరిగా వెళ్ళండి అని డాక్టర్ చెప్పడంతో అప్పుడు శరత్చంద్ర ముందుగా నేను వెళ్ళి నా కూతుర్ని చూస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. శరత్చంద్ర, అసలు భూమిని చూడ్డానికి నీకు అర్హతే లేదు, భూమి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వే అని చెప్పి గగన్ అడ్డుపడుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రేయ్ ఇదంతా జరిగిందంటే అసలు కారణం నువ్వు కదా, నీ వల్లే ఆ అమాయకురాలైన నా కూతురు నీకోసం అడ్డొచ్చి ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉంది. తనే కనుక అడ్డు రాకపోయి ఉండుంటే ఈరోజు నువ్వు చచ్చుండేవాడివి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా కూతుర్ని నన్ను చూడొద్దంటావా? అయినా నా కూతురు కోసం నేను స్పెషలిస్ట్ని తీసుకువచ్చి ట్రీట్మెంట్ చేయించాను, ఈరోజు నా వల్లే నా కూతురు బతికింది అని అంటూ ఉంటే, రే శరత్చంద్ర, నేను భూమి కోసం గుడిలో శివదీక్ష చేశాను, ఆ శివుని అనుగ్రహం వల్లే భూమి బతికిందని గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా కాసేపు గొడవ పడుతూ ఉంటే అప్పుడు డాక్టర్ అక్కడికి వచ్చి, ఏంటండి మీరు ఇలా పదే పదే గొడవ పడడం వల్ల లోపల పేషెంట్కి డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, నా మాట విని ఒకరి తర్వాత ఒకరు లోపలికి వెళ్ళండి అని చెప్పడంతో ఇక ముందుగా గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి అంటూ తన చెయ్యి పట్టుకొని, సారీ భూమి, ఇన్ని రోజులుగా నేను ఎన్నోసార్లు నిన్ను బాధ పెట్టాను, నీ మంచితనాన్ని నేను అపార్థం చేసుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఎన్నోసార్లు మా కుటుంబాన్ని కాపాడుతూనే ఉన్నావు అని చెప్పి అలా గగన్ భూమి చెయ్యి పట్టుకుని క్షమాపణ చెబుతూ నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా బతకాలి అని గగన్, ప్లీజ్ భూమి ఒక్కసారి కళ్ళు తెరవు, ఉలుకు పలుకు లేకుండా నువ్వు అలా బెడ్ మీద పడుకుని ఉంటే నా మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది.
దీన్ని ప్రేమ అంటారో ఏమంటారో నాకు తెలియదు, కానీ నువ్వు లేకపోతే నేను బతకలేను అనిపిస్తుంది, నువ్వు నాకు కావాలనిపిస్తుంది. ప్లీజ్ భూమి, ఒక్కసారి కళ్ళు తెరవంటూ గగన్ అలా భూమి చెయ్యి పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. గగన్ తన కోసం మాట్లాడిన మాటలు విని భూమి కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. నేను మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తాననుకోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ప్లీజ్ భూమి దయచేసి అలా మాట్లాడొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో శారద కూడా అక్కడికి వచ్చి, నన్ను క్షమించు భూమి, ఈరోజు నా కొడుకు వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. నువ్వే కనుక అడ్డుపడకపోయి ఉండుంటే నీ స్థానంలో నా కొడుకు ఉండేవాడు అని చెప్పి శారద అంటూ ఉంటే, అప్పుడు భూమి, ఆంటీ దిక్కు ముక్కు లేని అనాథగా నేను ఈ ఊరికి వచ్చినప్పుడు నేను ఎవరో ఏంటో తెలుసుకోకుండా మీరు నాకు ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. అటువంటి మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత నాకుందంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను ఏ తల్లిదండ్రులు కన్నారో కానీ నిజంగా వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారమ్మా. నాకు ఆ అదృష్టం లేకుండా పోయింది. కనీసం నిన్ను నా కోడలుగా అయినా చేసుకునే అదృష్టాన్ని నాకు ఇవ్వు భూమి, నా కొడుకు గగన్ని పెళ్లి చేసుకో అని చెప్పి శారద భూమిని బతిమలాడుతూ ఉంటుంది. ఇక గగన్ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అవునరా అమ్మనే, నీ మంచి కోసమే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇదిగోరా తాళి, ఇప్పుడే నువ్వు భూమి మెడలో తాళి కట్టు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ భూమి, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదంటీ, కానీ మీతో ఒక విషయం చెప్పాలి అని తన తల్లిదండ్రుల గురించి శారదకు భూమి నిజం చెప్పబోతూ ఉంటే, అమ్మ భూమి నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, అంతా తర్వాత మాట్లాడుకోవచ్చు. రే గగన్, ముందైతే నువ్వు భూమి మెడలో తాళి కట్టు అని చెప్పి శారద తను తీసుకొచ్చిన తాళిబొట్టుని గగన్ చేతికి ఇస్తుంది. దాంతో గగన్ హాస్పిటల్లోని భూమి మెడలో తాళి కట్టి తన నుదుటిన బొట్టు పెడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.